Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
నిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న కల్తీ కల్లు బాధితులను పరామర్శించారు హెల్త్ మినిస్టర్ దామోదర రాజనరసింహ. దానికి సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది. ఆసుపత్రిలో బాధితులకు అందుతున్న ట్రీట్మెంట్ ని డాక్టర్స్ ని అడిగి తెలుసుకున్నారు మంత్రి. ప్రెజెంట్ బాధితుల హెల్త్ అప్డేట్ అడిగి తెలుసుకున్నారు ఆయన. కల్తీ కల్లు బాధితులకి మెరుగైన ట్రీట్మెంట్ అందించాలని డాక్టర్స్ కి సూచించారు హెల్త్ మినిస్టర్. ఇప్పటికే కల్తీ కల్లు బారిన పడి 5గురు మృతి చెందారు. నిమ్స్ లో 32 మంది బాధితులకు ట్రీట్మెంట్ కొనసాగుతుంది. ప్రజెంట్ 27 మంది పరిస్థితి నిలకడగా ఉందని హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. నలుగురికి వెంటిలేటర్ పై డయాలసిస్ చేస్తున్నట్టుగా చెప్పారు డాక్టర్స్. కల్తీ కల్లు ఘటనలో బాధితుల సంఖ్య ఇంకా పెరుగుతోంది. వాంతులు, విరేచనాలతో వివిధ హాస్పిటల్స్ లో చేరినటువంటి మరో 6గురు బాధితులు, వాళ్ళ కండిషన్ కూడా ఇప్పుడేం చెప్పలేమంటున్నారు డాక్టర్స్. మరోవైపు కల్తీ కల్లు ఘటనలో దర్యాప్తు ముమ్మరం చేశారు. 7గురు నిందితులను ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. బాలానగర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ లో 5 కేసులు నమోదయ్యాయి. కూకట్పల్లి, కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్స్ లో 3 కేసులు నమోదు చేశారు. 5 కల్లు కాంపౌండ్స్ నుంచి శాంపుల్ సేకరించి నారాయణగూడ ఎక్సైజ్ ల్యాబ్ కు పంపించారు.